Welcome to double five T V news. జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లేనా అని అనుకోవద్దంటూ పార్టీ నేతలు, కార్యకర్తలను ఉద్దేశించి జనసేనాని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. చాలా మంది పెద్దలు, పార్టీ నేతలు నలభై యాభై చోట్ల పోటీ చేయాల్సిందేనని చెప్పారని గుర్తు చేశారు. అయితే ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లకు మూడు పార్లమెంటు సీట్లను కూడా కలుపుకుంటే మొత్తంగా రాష్ట్రంలోని నలభై నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్నట్లేనని పవన్ చెప్పారు.
ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నామనే ఆలోచన పక్కన పెట్టి పోటీ చేసిన ప్రతి చోట జనసేనను గెలిపించాలని పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన కనీసం పది సీట్లైనా గెలుచుకుని ఉంటే ఇప్పుడు ఎక్కువ సీట్లను అడిగి తీసుకునే అవకాశం ఉండేదని పవన్ కళ్యాణ్ చెప్పారు. జనసేన పోటీ చేసే ఇరవై నాలుగు సీట్లను కేవలం ఓ నెంబర్గానే చూడొద్దని అన్నారు. తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేటు ఉండాలనే ఉద్దేశంతోనే టీడీపీ ఆఫర్ చేసిన ఇరవై నాలుగు సీట్లతో సర్దుకుపోతున్నామని వివరించారు. కాగా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను శనివారం ఐదుగురు అభ్యర్థుల పేర్లను పవన్ కళ్యాణ్ ఖరారు చేశారు. జనసేనానితో పాటుగా నాగబాబు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే విషయంపై సస్పెన్షన్ కొనసాగుతుంది.
అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి, కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క.